మన ఇంట్లో ట్రై చేయాల్సిన లడ్డూలండి. పదే పది నిమిషాలతో శుభ్రంగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. బయట మార్కెట్లో తెచ్చుకుని వేలకు వేలు పోగొట్టుకునే కన్నా మనమే అద్భుతంగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన ఇంట్లో తొక్కుడు లడ్డు అంటారు, అలాగే బూందీ లడ్డు అంటారు. చాలా బాగుంటుంది. పండ్లు లేని వాళ్ళైనా పసిబిడ్డలైనా ఈజీగా తినచ్చు. అంత టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. నీ వీడియో మొత్తం చూసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది ఈ లడ్డు. చిన్న చిన్న ట్రిప్స్తో కొలతలతో కరెక్ట్గా ఈ లడ్డూని మీకు షేర్ చేస్తా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒకటిన్నర కప్పు పంచదార తీసుకున్నా. మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువ తింటారు కాబట్టి నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నా. మీరు కొంచెం ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళు అయితే గిన ఖచ్చితంగా ఒకటి ముక్కా కప్పు తీసుకోండి, ఒకటి ముక్కాలు కప్పు తీసుకోండి. ఒకటిన్నర కప్పుకు వచ్చేసి రెండు కప్పుల శనగపిండి తీసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా తినడానికి ఎగుటుగా అనిపిస్తుంది కాబట్టి ఈ కొలత. ఈ పంచదారని అంతా కూడా కొలత పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. పంచదార అంతా మెత్తగా మిక్సీలు పట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం. ఈ తొక్కుడు లడ్డు అయితే అద్భుతంగా ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేయొచ్చు. పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్ తీసుకుందాం. దాంట్లోకి మత్తిది కూడా ఇలాంటి కప్పుతోనే తీసుకోవాలి. మనం పంచదార ఏ కప్పుతో అయితే కొలత పెట్టుకున్నామో సేమ్ అదే కప్పుతో ఖచ్చితంగా శనగపిండి కొలత పెట్టుకోవాలి. రెండు కప్పులు శనగపిండి తీసుకున్నా, ఒకటే కప్పు సేమ్ అదే కప్పుతో అరకప్పు నెయ్యి, అరకప్పు ఆయిల్ తీసుకున్నా. నెయ్యి ఖచ్చితంగా వేయండి. ఎక్కువ నెయ్యి వేసే కన్నా మధ్యలో ఆయిల్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అప్పుడే ఫ్లేవర్ కూడా మంచిగా ఉండి మంచి రోస్ట్ అవుతుందన్నమాట. ఈ నెయ్యి ఒక ముక్కాల కప్పు నెయ్యి తీసుకొని అరకప్పు నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి రెండు కలిపి ముక్కాల కప్పు అంతా తీసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, మరీ ఆయిల్ హీట్ లేకోకుండా కొంచెం వేడిగానే వేడిగా కానీ ఈ శనగపిండి పోసుకొని అడుగు ఏమీ అంటకుండా శనగపిండిని మంచిగా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మరి వేపేటప్పుడు ఎలా వేగింది తెలుసుకోవాలంటే అందరికీ అర్థం కాదు. దానికి కూడా చిన్న ట్రిప్ నేను ఫాలో అవుతున్నాండి, మీకు కూడా దాన్ని షేర్ చేస్తా. శనగపిండి వేగేటప్పుడు ఒక రెండు చుక్కలు అదో నురుగు తేలేప్పుడు చూడండి, రెండు చుక్కలు నీళ్ళు వేయగానే ఏమీ ఉండదు, మామూలుగానే ఉంది. అదో చూడండి, నీళ్ళు జీలకరిచ్చాను. ఇప్పుడు సరిగ్గా వేగలేదు, ఇంకొంచెంసేపు మనకు వేగాలి. కలబెట్టుకుంటూనే ఉండాలి. అడుగు అంటితే కలర్ మారిపోతుంది, టేస్ట్ కూడా బాగుండదు. కలబెట్టుకుంటూనే ఉంటే మంచిగా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వేగింది అనిపిస్తుంది. మరి ఎలా తెలుసు అంటే ఎయిర్ బబుల్స్ వచ్చి పిండి నుంచి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనకి వేగిందని మనం గమనించవచ్చు. ఇప్పుడు ఒక చిన్న ట్రిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు మంచిగా కలబెట్టేసుకొని ఒక్కసారి ఇందాక వాటర్ వేయగానే ఏమీ లేకోకుండా ఉంది కదా, ఇప్పుడు కలబెట్టేసుకున్నాక హెయిర్ బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక చిటికే నీళ్లు జీలకరిద్దాం.
ఇలా జీలకర్ర వేయడం వల్ల ఏమవుతుంది అంటే దాంట్లో పర్ఫెక్ట్గా వేగి ఉంటే చిటపట్లాడిపోతుంది అనమాట. వేయగానే చిటపట్లాడిపోతుంది. లేదు అనుకుంటే పర్ఫెక్ట్ మామూలుగానే ఉండిపోతుంది. నీళ్ళు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది మెల్లగా. మంచిగా పిండి వేగితే మాత్రం నీళ్ళు అనేటివి చిటపట్లాడి మనకు స్పష్టంగా తెలిసేలా చేస్తుంది. అది మనకు అదో చూడండి, నేను వాటర్ వేసాను, పొంగుతుంది చూడండి. అదో వాటర్ వేయగానే పొంగుతూ ఉంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా వేగింది. ఆ వాటర్ వేయగానే అలా పొంగులు తేలుతూ ఉందంటే పిండి మంచిగా రోస్ట్ అయ్యి వేగింది. ఇప్పుడు పాకానికి దగ్గర పడింది పిండి అని చెప్పచ్చు. ఇప్పుడు ఈ పాత్రను అయితే దించి పక్కన పెట్టుకుందాం. పిండి పక్కన పెట్టుకున్నాక ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పూర్తిగా చల్లబడిపోవాలి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. పిండి దించేసుకున్నాక మనం పంచదారను మెత్తగా పౌడర్ చేసుకుందాం. పౌడర్ చేసుకుని పూర్తిగా చల్లార్చాక ఎక్కడో గోరువెచ్చగా ఉండాలి పిండి అయితే. ఒకటి గుర్తుపెట్టుకొని మొత్తం పిండి వేడంతా చల్లారిపోయి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా కొలత పెట్టి తీసుకున్న పంచదార అంతా కూడా ఈ మిక్సీ పట్టుకొని మెత్తగా ఈ మిశ్రమంలో వేసేయాలి. పది నిమిషాలు కలిపేసి అలా వదిలేయండి. వదిలేసాక పిండి చూడండి కరెక్ట్గా లడ్డులకు మంచిగా పిండి సపరేట్ అయ్యి మంచిగా లడ్డూలు చుట్టుకోవడానికి రెడీ అయిపోయింది. ఇంకొంతసేపు ఆరితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ నాకు కొంచెం వర్క్ ఉంది, అందుకు కాబట్టి మీకు లడ్డూలు చుట్టి చూపించాలి కాబట్టి చేస్తున్నా. ఒక్క పది నిమిషాలు ఇలా ప్లేట్లో వదిలేస్తామంటే లడ్డూలు అనేటివి మంచిగా ఆరిపోయి తొక్కుడు లడ్డు అయితే సూపర్గా టేస్ట్ ఉంటుందండి. లడ్డూలన్నీ చుట్టేసా ఇంతే. ఇంకా పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో మంచిగా కలర్గా పెట్టేసుకోవచ్చు. పైన బాగా ప్లేట్ అలంకరించుకోవచ్చు. బట్ నేను సింపుల్గా లడ్లు ఇలా చేసి ఇలా వదిలేసాను. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని.